ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రజలు ఏ రకంగా మోసపోతున్నారో అన్న దాని మీద నేనే సొంతగా ఈ పాట రాయడం జరిగింది. ఆ పాట నేనే పాడుతున్నాను. బలైపోయారా మీరు, బలైపోయారా, బలైపోయారా మీరు, బలైపోయారా, నాయకుల మోసాలకు మీరు బలైపోయారా, నాయకుల మోసాలకు మీరు బలైపోయారా. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో ఏమి సాధించారు? డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో ఏమి సాధించారు? నోటికి ఓటు అమ్ముడు పోయి దేశాన్నేమో తాకట్టు పెట్టారు. బలైపోయారా మీరు, బలైపోయారా. ఎందరో ఎందరో త్యాగమూర్తులు స్వాతంత్రం ఉద్యమంలో ఎండకు ఎండి వానకు తడిసి ప్రాణాలిచ్చినారు ఈ దేశం కోసం. బలైపోయారా మీరు, బలైపోయారా. ఎంగులు మెతుకుల కాచుల పడి నీ శ్రమను దోచుకున్న గాడిద కొడుకులను, నీ శ్రమను దోచుకున్న గాడిద కొడుకులకు బలైపోయారా మీరు, బలైపోయారా. ఈ రాష్ట్రంలో దేశంలో యువకులకు ఉద్యోగాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. పెనుభారాలే ఐదేళ్లకు మోసపూరిత మాటలకు మీరు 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 బలైపోయారా, మీరు బలైపోయారా, బలైపోయారా మీరు, బలైపోయారా. నా పాట కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ చూడండి మా వీడియోస్ని.